Madam బాగా స్ట్రిక్ట్ అంట, ఇంటర్వ్యూ బాగా టఫ్ ఉండేటట్టుంది.
నేను కూడా విన్నా.
లోపల ఏం అడుగుతారు అబ్బా చెప్పరాదు కొంచెం.
Tell about yourself
అంటే ఏంటిది?
నీ గురించి నువ్వు చెప్పుకోవాలి.
నేను ఏం పని చేసేది చెప్పాలనా?
అది కాదు, నువ్వేం చదువుకున్నావు, నీ క్వాలిఫికేషన్ ఏంటి, అవన్నీ చెప్పాలి. అవును, ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ తెచ్చుకున్నారా?
రేషన్ కార్డు ఒకటే తెచ్చుకున్నా.
మీరు?
నాకు ఆధార్ కార్డు లేనే లేదు.
అవును, మీరేం కార్డు తెచ్చుకున్నారు?
ఓటర్ ఐడి తెచ్చుకున్నా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలా.
ఓటర్ కార్డు వచ్చిందా మీకు ఇప్పుడే?
ఆ మొన్ననే వచ్చింది.
నాకు ఇంకా రాలే.
నాకైతే అసలుకే రాలే.
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడే.
సరిత.
అమ్మో నా భయం అవుతుంది ఇట్లా.
ఏం కాదు, టెన్షన్ పడకండి, వెళ్ళండి వెళ్ళండి, All the best.
ఏం కాదు, వెళ్ళండి వెళ్ళండి. Bad luck.
Madam లేదా?
నేనే మేడం.
ఇగో మేడం ఫైల్స్ చూడండి.
నీ గురించి చెప్పమ్మా.
నా పేరు సరిత, నేను హన్మకొండ నుంచి వచ్చిన.
మిషన్ లాలింగ్ వచ్చుదా?
మిషనా? నాకు వచ్చు, జాకెట్లు అన్నీ కుడతా నేను. మీ ఏమన్నా కావాలంటే నేను కుడతా మేడం.
నేను అడిగింది అది కాదు, జాబ్ వచ్చునా?
వచ్చు వచ్చు, రాగి జావ చేస్తా నేను, పొద్దుగాల అదే తాగొచ్చిన.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా.
ఇక జాబ్ చేసుకుంటా తాక్కుంటా అన్నీ ఉండు.
వేసేసాడు.
పో పో.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
నాకు జాబ్ రాలే, వీళ్ళకి ఎట్లయినా రావద్దు, రాకుంటే చేస్తా నేను.
ఏమేం క్వశ్చన్లు అడిగిళ్ళు?
బోల్దోడు, బట్టలు పిండుడు, పాకెట్ దులుపుడు, ఇవన్నీ అత్తనే ఇస్తారట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను పోతాను, మీకు బ్యాడ్ లక్.
అయినా ఇలాంటి క్వశ్చన్లు ఎందుకు అడుగుతాను?
ఏమో, ఈ ఎక్స్పీరియన్స్ ఉంటేనే అది మంచిగా చేస్తామని వాళ్ళ ఒపీనియన్ కావచ్చు.
ఏమో ఏమో.
పద్మా,
అమ్మో నన్ను పిలుస్తాను, నా వద్దు, నువ్వు పోరద్దు ప్లీజ్.
అదేంటి, వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు.
నీ గురించి చెప్పమ్మా.
నా పేరు వరంగల్, నేను పద్మ నుంచి వచ్చిన.
ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఇదివరకు ఎక్కడన్నా చేసినావా నువ్వు?
వచ్చు వచ్చు, ఇంట్లో పనులన్నీ చేస్తా, బోల్ తోముతా, ఇల్లు ఊడుస్తా, బట్టలు పిండుతా.
గా పని చేస్తే ఇక్కడికి వచ్చినావు, ఇక పో. అన్ని పనులు వచ్చినాయి నీకు, ఇక గా పనే చేసుకోపో.
నమ్మక తప్పని నిజమైనా.
అనిత.
Good morning madam.
కూర్చో.
Thank you.
నీ గురించి చెప్పమ్మా.
My name is Anitha. I'm from Hyderabad. I have completed my BTech from Kids College. Please check my resume ma'am.
Okay, good. ఇంతకుముందు ఎక్కడన్నా చేసినావా?
No ma'am.
ఇదివరకు ఎక్కడ చేయలేదు కదా, ఈ జాబు ఇయ్యాను.
ఇది ముందే చెప్పాలి కదా మేడం. ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళు ఎట్లా వస్తుంది మేడం? ఇలాంటి వాళ్ళు ఇస్తేనే కదా మాకు వచ్చేది. ఎక్కడి పోయినా సరే ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అంటారు. ఈ జాబులు వచ్చేది ఎప్పుడు, చేసేది ఎప్పుడు? సొంతంగా ఏదైనా బిజినెస్ చేసుకోవడం బెటర్ ఇలా తిరగడం కంటే. కాళ్ళు అరిగి అరిగిపోతాను.
చల్ చలో చలో లైఫ్ సేమిలో.